Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. తెలిసి కానీ తెలియక కానీ మనం ఏ తప్పులు చేస్తే జ్యేష్ఠాదేవి daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తెలిసి కానీ తెలియక కానీ మనం కొన్ని తప్పులు చేస్తే daridra devatha జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మనం ఆ తప్పులు చేయకూడదు. ఆ తప్పులు ఏంటంటే, మొట్టమొదటి తప్పు, ఎవరైనా స్నానం చేసిన తర్వాత మిగిలిన నీళ్లతో మనం స్నానం చేయకూడదు. బకెట్లో వేరే వాళ్ళు స్నానం చేయగా మిగిలిన నీళ్లు ఉన్నాయనుకోండి, ఆ నీళ్లతో మనం స్నానం చేస్తే వెంటనే daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి స్నానం చేయగా మిగిలిన నీళ్లతో ఎవరు స్నానం చేయకూడదు. ఒకరు స్నానం చేసిన నీళ్లు బకెట్లో ఉంటే అవి ఎన్నున్నా సరే వాటిని పారబోసి కొత్త నీళ్లతో స్నానం చేయాలి. ఆ తర్వాత ఇంటి మధ్యలో కూర్చొని చాటతో ఏవీ చెరగరాదు. చాలామంది ఏం చేస్తారంటే ఇంటి మధ్యలో కూర్చొని చాటలో బియ్యం పోసుకొని చెరుగుతూ ఉంటారు, ఏరుతూ ఉంటారు. అట్లాంటివి ఇంటి మధ్యలో కూర్చొని చేయకూడదు. అలా చేస్తే వెంటనే daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే సూర్యాస్తమయ సమయంలో, అంటే సాయంకాలం పూట సూర్యుడు అస్తమించే సమయంలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇంటి ముందు కూర్చొని దువ్వెనతో దువ్వుకోరాదు. అలా దువ్వుకుంటే daridra devatha జ్యేష్ఠాదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ తప్పు చేయకూడదు. అలాగే సూర్యాస్తమయ సమయంలో చాకలికి బట్టలు ఉతకటానికి బట్టలు వేయకూడదు. అంటే సూర్యాస్తమయం అవుతున్న సమయంలో ఎవరు బట్టలు ఉతుక్కోకూడదు. అలాగే వాషింగ్ చేయటానికి లాండ్రీకి కూడా సూర్యాస్తమయ సమయంలో బట్టలు ఇవ్వకూడదు. లాండ్రీకి బట్టలు సూర్యాస్తమయ సమయంలో వేస్తే వెంటనే daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మాసిపోయి ఉతక్కుండా పక్కన పారేసినటువంటి బట్టలు అర్జెంట్ అని చెప్పి వెంటనే ధరించకూడదు. ఉతికిన బట్టలే ధరించాలి. మాసిపోయినవి, విడిచిన బట్టలు అత్యవసరం అని చెప్పి మళ్ళీ వేసుకుంటే daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. వాటిని ఉతికి శుభ్రం చేసిన తర్వాత మాత్రమే ధరించాలి. అలాగే ఏ ఇంట్లో అయితే దీపం ఉండదో, ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లోకి వెంటనే daridra devatha ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంట్లో ఉదయము సాయంత్రం రెండు పూట్ల దీపం పెట్టాలి. చాలామంది ఉదయం పూట దీపారాధన చేస్తారు, సాయంకాలం పూట దీపం పెట్టరు. కానీ ఆడవాళ్ళు సాయంకాలం పూట పూజ గదిలో దీపం ఖచ్చితంగా పెట్టాలి. అప్పుడే లక్ష్మి ప్రవేశిస్తుంది, daridra devatha ఇంట్లోకి రాదు. అలాగే అరికాలితో ఎప్పుడూ ఆహారాన్ని తన్నకూడదు, ధాన్యాన్ని తన్నకూడదు. పొరపాటున కూడా బియ్యాన్ని అరికాలతో తన్నకూడదు. బియ్యం డబ్బాకు కానీ బియ్యం బస్తాకు కానీ అరికాలు తగలకూడదు. తగిలితే లక్ష్మి వెళ్ళిపోయి daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే సూర్యోదయ సమయంలో భోజనం చేయకూడదు. కరెక్ట్గా సన్ రైజ్ అవుతుంది అనుకోండి, అప్పుడేం తినకూడదు. సన్సెట్ సూర్యాస్తమయం అవుతుంది అనుకోండి, అప్పుడేం తినకూడదు. సూర్యోదయం సూర్యాస్తమయ సమయంలో భోజనం చేస్తే వెంటనే daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే తడి పాదాలతో నిద్రపోకూడదు. పాదాలు తడిగా ఉండి అవి ఆరకుండా నిద్రపోతే daridra devatha ప్రవేశిస్తుంది. నగ్నంగా నిద్రపోకూడదు. ఒంటి మీద బట్టలు లేకుండా ఎవరు నిద్రపోతారో ఆ ఇంట్లోకి వెంటనే daridra devatha ప్రవేశిస్తుంది. అలాగే చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు నూనె రాసుకున్నాక తల బాగా నూనెగా ఉందని చెప్పి ఆ నూనె చేతికి తీసి ఎదుటి వాళ్ళ తలకు రాస్తూ ఉంటారు. అలా రాస్తే వెంటనే daridra devatha ఇంట్లోకి ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన తలకున్న నూనె చేతికి రాసుకొని దాన్ని ఇంకొకళ్ళ తలకు రాయకూడదు. అలా రాసినా కూడా daridra devatha ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడినట్లయితే daridra devatha గృహంలోకి రాకుండా లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు సంబంధించిన అత్యంత సులభమైనటువంటి పరిహారాలు Machiraju Bhakti ఛానల్లో మీ అందరి కోసం ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి తప్పకుండా మా Machiraju Bhakti ఛానల్ని చూడండి. సులభమైనటువంటి పరిహార మార్గాలు, కష్టాలకి అత్యంత తేలికైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకొని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.